నవ్య సాయి ప్రాజెక్ట్ కంపెనీ మీటింగ్, గ్రాండ్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ రోజున మన మిత్రులు రావడం చాలా సంతోషం. ఎన్ఎస్పి కంపెనీ ఈ రోజున ఎర్రచందన వ్యవసాయ క్షేత్రం స్టార్ట్ చేసి సుమారు ఏడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ రెండు వేల ఎకరాల్లో మనం సాగు చేస్తున్నాం. ఇంకా ముందుగా సంవత్సరానికి సుమారు ఐదు వందల నుంచి వెయ్యి ఎకరాల వరకు చేయగలుగుతున్నాం, ఇంకా చేస్తాము. కానీ దీంతో పాటు ఈరోజు మేము పర్యావరణాన్ని చాలా కాపాడుతూ ఉన్నాం. ఆ దేశానికి, రాష్ట్రానికి ఎంతో రెవెన్యూని ఇస్తున్నాం. ఈ రోజున అన్ఎంప్లాయ్మెంట్ అంటే టీమ్ వైజ్ కావచ్చు, ఏజెంట్లకు కావచ్చు, మా ల్యాండ్స్లో వర్కింగ్ కావచ్చు, కొన్ని వేల మంది ప్రత్యక్ష ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా చాలా మంది వర్క్ కల్పిస్తున్నాం. నిజంగా ఇటువంటి ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టిన ప్రతి కస్టమర్లందరికీ కూడా మేము ఇప్పుడు రుణపడి ఉంటాం. ఈ రోజున ప్రతి సామాన్యుడు సైతం కోటీశ్వరుని చేయాలి అంటే, అవ్వాలి అన్నా కూడా ఓన్లీ ఇక్కడ భూమి మీద పెట్టుబడి, అదేవిధంగా మన మొండి జాతి ఒకటి ఎర్రచందనం మొక్క, ఈ ప్రపంచంలో ఎక్కడ దొరకని మొక్క, హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఈ ప్రాంతంలో పండే మొక్క కాబట్టి మనం హండ్రెడ్ పర్సెంట్ ప్రతి కస్టమర్ని, సామాన్యుడు సైతం కూడా కోటీశ్వరుని ఇక్కడ చేయొచ్చు. అంటే ఒక సామాన్యుడు మామూలుగా జాబ్ చేసి కోటీశ్వరుడు అవుతాడో ఆ, అవుతాడో లేదో తెలియదు, కానీ ఇక్కడ గనక ఒక పావు ఎకరం గనక తీసుకోగలిగితే ప్రతి సామాన్యుడు కూడా ఇక్కడ కోటీశ్వరుడు గ్యారంటీగా అవుతాడు. కాబట్టి మేము ఈ రాయలసీమ ప్రాంతంలో మా యొక్క ఈ మీటింగ్లు కావచ్చు, ఇవన్నీ పెట్టి ఎంతో మంది కస్టమర్ల దగ్గరికి రీచ్ అవ్వాలని ఒక జర్నీ స్టార్ట్ చేసామండి. కర్నూలు బ్రాంచ్ లాస్ట్ ఆగస్ట్లో పెట్టాం. కానీ ఇక్కడ నుంచి మంచి బిజినెస్ అయితే వస్తుంది. ఇంకా త్వరలో ఈ రాయలసీమ అంతా కూడా మా టీం డెవలప్ చేసుకుందని ఉద్దే- ఉద్దేశంతో మంచి మీటింగ్స్ పెట్టాం. ఇంకా భవిష్యత్తులో ఇక్కడ మీ అందరి సహకారంతో కూడా ముందుకెళ్ళాలని, ఆ దేవుని బ్లెస్సింగ్స్ కావాలని కోరుకుంటున్నాం. Thank you.